ఓం శ్రీ మాత్రే నమః. ఛానలుకి స్వాగతమండి. రేపే తొలి ఏకాదశి. స్నానం చేసే నీటిలో ఇది ఒక్కటి కలిపి చేయండి. మీరు చేసిన పూజకి ఫలితం ఉంటుంది. జన్మజన్మల దరిద్రాలు, పాపాలు అన్నీ కూడా తొలగిపోతాయి. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహాన్ని కూడా మీరు పొందుకోగలుగుతారు. అయితే రేపు తొలి ఏకాదశి రోజు స్నానం చేసే నీటిలో ఏ ఒక్కటి కలుపుకొని స్నానం చేయటం వల్ల మీరు చేసేటటువంటి పూజలకి ఫలితం అనేది కలుగుతుంది. మీరు కోరుకున్న కోరికలు అన్నీ కూడా తీరతాయి. ఆ భగవంతుడి యొక్క అనుగ్రహం మీపైన ఉంటుంది. లక్ష్మీదేవి యొక్క కరుణా కటాక్షాలు మీకు ఎల్లవేళలా తోడుగా ఉంటాయి. ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. హిందువుల తొలి పండగగా ఖ్యాతికెక్కిన తొలి ఏకాదశి పర్వదినానికి హైందవ సంస్కృతిలో విశేషమైన స్థానం ఉంది. ఒక ఏడాదిలో వచ్చే ఇరవై నాలుగు ఏకాదశుల్లో ఆషాఢ శుద్ధ ఏకాదశిని తొలి ఏకాదశిగా పిలుస్తారు. దీనికే శయనైకాదశి అని, హరివాసరమని, పేలాల పండగ అని పేర్లు ఉన్నాయి. పురాణాలను అనుసరించి శ్రీ మహావిష్ణువు క్షీరసాగరంలో శేషతల్పం మీద శయనిస్తాడు. అలా నాలుగు నెలల పాటు ఆయన పడుకొని అక్టోబర్ లేదా నవంబర్ నెలల్లో వచ్చే ప్రబోధిని ఏకాదశి నాడు తిరిగి మేల్కొంటాడు. ఈ నాలుగు నెలల్ని చాతుర్మాసాలుగా వ్యవహరిస్తారు. ఈ రోజు నుంచి నాలుగు నెలల పాటు చాతుర్మాస దీక్షను ఆచరిస్తారు. ఈ నాలుగు నెలలు స్వామివారు పాతాళ లోకంలో బలిచక్రవర్తి వద్ద ఉండి కార్తీక పౌర్ణమి నాడు తిరిగి వస్తాడని పురాణ గాథ. ఉత్తరాయణం కంటే దక్షిణాయనంలో పండగలు, పర్వదినాలు ఎక్కువగా వస్తాయి. వాతావరణంలో మార్పులు అధికంగా సంభవిస్తాయి. కాబట్టి ఈ కాలంలో ఆరోగ్య పరిరక్షణ నియమాలు కూడా ఆచరించాలి. అందువల్ల ఈ కాలంలో పెద్దలు వ్రతాలు, పూజలు ఆచరించాలని నిర్దేశించారు. కృతాయుగంలో మురాసురుడు అనే రాక్షసుడు బ్రహ్మవరంతో దేవతలను, ఋషులను హింసించటంతో శ్రీ మహావిష్ణువు అతనితో వెయ్యేళ్లు పోరాడి అలసిపోయి ఓ గుహలో విశ్రాంతి తీసుకుంటూ ఉండగా శ్రీహరి శరీరం నుంచి ఓ కన్య ఆవిర్భవించి రాక్షసుణ్ణి అంతం చేసిందట. ఇందుకు సంతోషించిన శ్రీ మహావిష్ణువు ఆ కన్యను వరం కోరుకొమ్మనగా తాను విష్ణుప్రియగా లోకం చేత పూజించబడాలని కోరుకుందట. అప్పట్నుంచి ఆమె ఏకాదశి తిథిగా వ్యవహారంలోకి వచ్చింది. నాటి నుంచి సాధువులు, భక్తజనులు ఏకాదశి వ్రతం ఆచరించి విష్ణు సాయుధ్యం పొందినట్లుగా పురాణాలు చెబుతున్నాయి. అంబరీషుడు, మాంధాత తదితర పురాణ పురుషులు ఏకాదశి వ్రతాన్ని ఆచరించారు. ఏకాదశి నాడు ఉపవాసం ఉండి రాత్రంతా జాగరణ చేయాలి. రాత్రివేళ విష్ణుమూర్తికి సంబంధించిన భాగవతాన్ని చదువుకోవటం, విష్ణు సహస్రనామ పారాయణ చేయటం చేయాలి. మర్నాడు ద్వాదశి రోజున దగ్గరలో ఉన్న దేవాలయానికి వెళ్లి ఉపవాస దీక్షను విరమించాలి. తొలి ఏకాదశి నాడు ఆవులను పూజించాలి. తొలి ఏకాదశి విష్ణుమూర్తికి అత్యంత ప్రీతికరమైన రోజు కాబట్టి ఈ రోజున ఈ దీక్షను ఆచరిస్తే విష్ణుమూర్తి అనుగ్రహం కూడా లభిస్తుంది. అలాగే తొలి ఏకాదశి నాడు పేలాల పిండిని తప్పకుండా తినాలని కూడా అంటారు. పేలాలు పితృదేవతలకు ఎంతో ఇష్టమైనవి. అందువల్ల మనకు జన్మనిచ్చిన పూర్వీకులను ఈరోజు గుర్తు చేసుకోవటం మన బాధ్యత. అలాగే ఆరోగ్యపరంగా బయటి ఉష్ణోగ్రతలకు అనుగుణంగా శరీరం అనేక మార్పులకు లోనవుతుంది. గ్రీష్మ ఋతువు ముగిసిన తర్వాత వర్ష ఋతువు ప్రారంభమయ్యే కాలం కాబట్టి శరీరానికి పేలాల పిండి వేడిని కలగజేస్తుంది. అందువల్ల ఈ రోజున దేవాలయాల్లోనూ ఇళ్ల వద్ద పేలాల పిండిని ప్రసాదంగా ఉంచుతారు. ఈ విధంగా తొలి ఏకాదశి పర్వదినానికి చాలా విశిష్టత అనేది కనిపిస్తుంది. అయితే రేపే తొలి ఏకాదశి పర్వదినం. స్నానం చేసే నీటిలో మీరు ఇదొక్కటి కలుపుకొని స్నానం చేశారంటే మీకున్న దరిద్రాలు, దోషాలు అన్నీ కూడా పోతాయి. మీరు చేసే పూజలకి ఫలితం అనేది కూడా ఖచ్చితంగా లభిస్తుంది. అయితే దీనికోసం మీరు చేయాల్సింది ఏమిటి అంటే కనుక సూర్యోదయానికి ముందే మేల్కొనండి. స్నానం చేసిన పిదప ఉదయించే సూర్యుడికి నమస్కారం చేసుకోండి. ఇల్లంతా కూడా శుభ్రం చేసుకోండి. ముఖ్యంగా మీరు స్నానం చేసే నీటిలో ఈ ఒక్కటి వేసుకుని స్నానం చేయటం వల్ల మీరు చేసే పూజలకి ఫలితం అనేది దక్కుతుంది. ఎందుకంటే కొన్ని సందర్భాల్లో మనం ఎన్ని పూజలు చేసినా ఫలితం అనేది మనకు కనిపించదు. మనం కోరుకున్న కోరికలు ఆ భగవంతుడు వినటం లేదా, మన కష్టాలు ఆ భగవంతుడికి కనిపించటం లేదా అని ఎన్నోసార్లు మనం నిరాశకి లోనవుతూ ఉంటాం. ఎందుకంటే మన ఒంటిపై ఎప్పుడైతే ఒక రకమైనటువంటి నెగటివ్ ఎనర్జీ ఉంటుందో అప్పుడు మనం ఎన్ని పూజలు చేసినా కానీ ఫలితం మాత్రం ఉండదు. ఆ నెగటివ్ ఎనర్జీని మనం బయటకు పంపించడానికి ఇటువంటి పరిహారాలను ఆచరిస్తూ ఉంటాం. ముఖ్యంగా దిష్టి తీయటం అనేది కూడా దీనికి సంబంధించిందే. అంటే మనపై చెడు చూపు ఏదైనా ఉన్నా కానీ, నరదృష్టి, నరఘోష, ఇంకా ఏవైనా ప్రతికూల ప్రభావాలు ఏవి మన ఒంటిపై ఉన్నా కానీ మనం ఏ పూజలు చేసినా కానీ ఫలితం అనేది మనకు కనిపించదు. ప్రతిఫలంగా ఎన్నో రకాల సమస్యలు మనల్ని వెంటాడుతూ ఉంటాయి. దీని కారణంగా మనం చాలా సందర్భాల్లో నిరాశకు లోనవుతూ ఉంటాం. అంటే ఎన్ని పూజలు చేస్తున్నాం, వ్రతాలు చేస్తున్నాం, అయినా కాని భగవంతుడికి నాపైన కరుణ లేదు, జాలి లేదు అని ఈ విధంగా నిరాశకు లోనవుతూ ఉంటాం. కాబట్టి మన ఒంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీని బయటకు పంపించడానికి కొన్ని నియమాలు మనం ఖచ్చితంగా పాటిస్తూ ఉండాలి. ముఖ్యంగా తిథి రోజుల్లో చేసేటటువంటి పరిహారాలకు చాలా ప్రాముఖ్యత ఉంటుంది. వీటి వల్ల రెట్టింపు ఫలితం అనేది మనకు లభిస్తుంది. ముఖ్యంగా మీరు చేయాల్సింది ఏమిటి అంటే కనుక రేపు తొలి ఏకాదశి తిథి రోజు ఖచ్చితంగా స్నానం చేసే నీటిలో కొంచెం నువ్వుల నూనె వేసుకుని స్నానం చేయండి. లేకపోతే నువ్వుల నూనెతో మీరు ముందుగానే మర్దనా చేసుకుని నీళ్లతో స్నానం చేయండి. అలాగే స్నానం చేసే నీటిలో గులాబీ రెమ్మల్ని కూడా వేసుకోండి. ఈ విధంగా వేసుకుని మీరు స్నానం చేశారంటే నెగటివ్ ఎనర్జీ మీ ఒంట్లో నుండి బయటకు వెళ్ళిపోతుంది. ఎందుకంటే ఈ యొక్క గులాబీ రెక్కలు ఏవైతే ఉన్నాయో అవి లక్ష్మీదేవికి చాలా ప్రీతికరమైనటువంటి పుష్పాలు. వీటితో కనుక మనం స్నానం చేస్తే ఆ లక్ష్మీదేవి మన ఒంట్లోకి ప్రవేశించి నెగటివ్ ఎనర్జీని బయటకు పంపిస్తుంది. కాబట్టి మన జీవితంలో మనకు ఎటువంటి కష్టాలు, బాధలు ఉన్నా కానీ అవి తొలగిపోవటానికి ఈ నియమం అనేది మనకు చాలా బాగా ఉపయోగపడుతుంది. అంటే మన ఒంట్లో నుండి నెగటివ్ ఎనర్జీ ఎప్పుడైతే బయటకు వెళ్ళిపోతుందో మనం చేసిన పూజలకి ఫలితం అనేది ఖచ్చితంగా దక్కుతుంది. దరిద్ర బాధలు, దుఃఖాలు, కష్టాలు అన్నీ కూడా తొలగిపోతాయి. ఖచ్చితంగా మనం ఆ భగవంతుడి అనుగ్రహాన్ని పొందుకుంటాం. లక్ష్మీదేవి యొక్క కరుణా కటాక్షాలను కూడా పొందుకుంటాం. వృత్తి, ఉద్యోగం, వ్యాపారం తదితర అంశాల్లో కూడా మీకున్న బాధలు, కష్టాలు అన్నీ కూడా తొలగిపోతాయి. ఆర్థికంగా కూడా మీరు పురోగతి సాధించగలుగుతారు. కాబట్టి ఖచ్చితంగా రేపు సూర్యోదయానికి ముందే నిద్రలేచి ఇల్లంతా కూడా శుభ్రం చేసుకుని స్నానం చేయండి. స్నానం చేసే నీటిలో కొంచెం నువ్వుల నూనె వేసుకోండి. లేకపోతే స్నానానికి ముందే మీ ఒంటిని నువ్వుల నూనెతో మర్దనా చేసుకుని తలంటు స్నానం చేయండి. అలాగే కొన్ని గులాబీ రెమ్మల్ని కూడా మీరు ఆ యొక్క స్నానం చేసే నీటిలో వేసుకోండి. ఈ విధంగా స్నానం చేసే నీటిలో నువ్వుల నూనె, గులాబీ రెమ్మలు వేసుకుని మీరు స్నానం చేశారంటే మీరు ఖచ్చితంగా నెగటివ్ ఎనర్జీని బయటకు పంపించగలుగుతారు. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహాన్ని మీరు పొందుకోగలుగుతారు. మీ జీవితంలో ఉన్నటువంటి దుఃఖాలు అన్నీ కూడా సుఖాలుగా మారుతాయి. ఆర్థిక పురోగతిని చూస్తారు. అప్పుల ఊబిలో చిక్కుకున్న వారు కూడా వాటి నుండి బయటపడగలుగుతారు. ఆరోగ్యపరంగా మీకున్న ఇబ్బందులు, కష్టాలు అన్నీ కూడా తొలగిపోతాయి. ఈ విధంగా తొలి ఏకాదశి పర్వదినం రోజు స్నానం చేసే నీటిలో ఇది ఒక్కటి కలిపి మీరు స్నానం చేయండి. మీరు చేసిన పూజలకి ఫలితం ఖచ్చితంగా ఉండి తీరుతుంది. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.